హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్ లో పూసిన కాయగూరలు అన్నమాట. ఆనపకాయ ఇది కోస్తున్నాము, ములంకాయలు. నెక్స్ట్ ఇంకా వంకాయలు, చిన్న వంకాయలు అన్నమాట అవి. మళ్ళీ పొడవు వంకాయలు, గోంగూర, పొడవు వంకాయలు అవి. ఫ్రెండ్స్, కాకరకాయలు ఇవి. మా వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. మీరు కూడా మొక్కలు ఎలా పెంచుతున్నారనేది కామెంట్ చేయండి. దొండకాయలు అన్నమాట. దొండపాదు ఇది. ఇది పాలకూర. ఓకే ఫ్రెండ్స్, బాయ్. టమాటీలు కూడా ఉన్నాయి ఇంకా.